మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరందరూ క్షేమముగా ఉన్నారని, దేవుని యొక్క దయయందు మీరు వర్ధిల్లుతున్నారని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదవచ్చు. అదేవిధముగా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క ఎపిసోడ్స్ మొత్తం తిరిగి మీరు చూడవచ్చు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని బ్రాడ్కాస్టింగ్ కూడా మీరు సహకారం అందించండి. ఇప్పటికే మాకు సహకారం అందిస్తున్న వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. గత 10 సంవత్సరాల్లో దాదాపు 300 ఎపిసోడ్లు చేయగలిగాం. అదేవిధంగా 30 దేశాల్లో ఈ రోజున ప్రజలు ఈ యొక్క ప్రేమ సందేశం కార్యక్రమాన్ని ఇంగ్లీష్లో, తెలుగులో వారు చూస్తూ దేవుని యొక్క వాక్యమునందు వారం వారం వారు ఆనందిస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం ఇంకా దిగ్విజయంగా ముందుకు వెళ్ళటానికి మీరు మా కోసము ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమము దేవుని యొక్క కృపయందు ఇంకా వర్ధిల్లటానికి, ఇంకా అనేక దేశాలకు వెళ్ళి అనేక మందికి ఈ యొక్క సువార్త అంది వారు ఆత్మరక్షణ పొందటానికి, దేవుని యొక్క వాక్యము వారు తెలుసుకోవటానికి ఈ యొక్క కార్యక్రమాన్ని దేవుడు ఆశీర్వదించవలసిందిగా మీరు ప్రార్థించండి. ఈరోజు కొలస్సీలకు రాసిన పత్రికలో నుండి ఒక ప్రేమ సందేశం మీకు ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కొలస్సీలకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయములో కొన్ని మాటలు చదివి ఈరోజు సత్యాలు మనం చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనము నుండి మనం చూద్దాం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడై ఆయను. ఈ యొక్క మాటలు మీరు గమనిస్తే ఒక మంచి మాట మీద మీరు ఫోకస్ చేయండి. అది 18వ వచనములో ఉంది. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము. ప్రాముఖ్యము అన్నటువంటి మాటను ఈరోజు మనము ధ్యానం చేద్దాం. The pre eminence of Christ. యేసు క్రీస్తు ఆయన ఎంత ప్రాముఖ్యమైన వాడు, అది గుర్తించడమే క్రైస్తవ్యం. అది గుర్తించకపోవటమే క్రీస్తు సువార్తకు దూరముగా వెళ్ళిపోవటం. యేసు క్రీస్తు యొక్క ప్రాముఖ్యత నీవు గుర్తించావా? ఆయన యొక్క గొప్పతనము నువ్వు గుర్తించావా? అది గుర్తించిన వాడే సువార్త అర్థం చేసుకున్నవాడు. అది గుర్తించిన వాళ్ళే పరలోక దేశానికి వెళ్ళగలరు. The pre eminence of Christ అన్నది అంత ప్రాముఖ్యమైనటువంటి సత్యం. అపోస్తలుడైన పౌలు గారు యేసు క్రీస్తు యొక్క ప్రాముఖ్యత గురించి ఇక్కడ రాస్తూ ఉన్నాడు. 4 విషయాల్లో ఆయన ఎంతో ప్రాముఖ్యత కలిగిన వాడు అని ఆ 4 విషయాలు ఇక్కడ ఆయన చెబుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా మన రక్షణలో యేసు క్రీస్తు ప్రభువు ప్రాముఖ్యత కలిగిన వాడు. రెండోదిగా ఈ యొక్క సృష్టి ఏ విధముగా సృష్టించబడింది అన్నదానిలో ఆయన ప్రాముఖ్యత కలిగిన వాడు. మూడవదిగా క్రైస్తవ సంఘములో ఆయన ప్రాముఖ్యత కలిగిన వాడు. నాలుగోదిగా దేవుని యొక్క ప్రణాళికలో ఆయన ప్రాముఖ్యత కలిగిన వాడు. మొదటిగా మన యొక్క రక్షణలో ఆయన ప్రాముఖ్యత కలిగిన వాడు. మీరు చూడండి, 13వ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. యేసు క్రీస్తు యొక్క ప్రాముఖ్యత మన రక్షణలో ఉంది. మనము అంధకార సంబంధమైన అధికారము కింద దాస్యములో ఉన్నాం. అంటే సాతాను యొక్క శక్తి కింద మనము నలిగిపోతూ ఉన్నాం. అది మన స్థితి. అందుకనే మన నశించిన స్థితిని మనము గుర్తించటమే రక్షణ పొందటానికి మొదటి మెట్టు. మనము పాపములో నశించిన స్థితిలో ఉన్నాం, పాపములో చనిపోయిన స్థితిలో ఉన్నాం. ఆ స్థితిని గుర్తించి క్రీస్తు వైపుకు తిరగటమే రక్షణ. ఆ స్థితి గుర్తించలేని వాడు యేసు క్రీస్తు ప్రభువు యొక్క ప్రాముఖ్యత తెలుసుకోలేని స్థితిలో ఉంటాడు. యేసు క్రీస్తు కూడా ఒక గురువు, ఒక బోధకుడు, లేకపోతే ఒక మతాన్ని స్థాపించిన వాడు, ఒక మంచి పనులు చేసినటువంటి సంఘ సంస్కర్త, ఇవన్నీ మనుషులు ఒప్పుకుంటారే కానీ ఆయన నిన్ను రక్షించే రక్షకుడు అంటే మాత్రం ఓ నాకు ఈ రక్షకుడు అక్కరలేదు అనేవారు ఉంటారు. 2000 సంవత్సరంలో నేను ఎంబీబీఎస్తో మెడికల్ కాలేజీలో నుండి నేను గ్రాడ్యుయేట్ అయ్యాను. హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ మెడికల్ కౌన్సిల్ ఉంటుంది. ఆ మెడికల్ కౌన్సిల్కి నేను వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు ఎంబీబీఎస్ డిగ్రీ ఇచ్చారు. 2000 సంవత్సరంలో అది జరిగింది. గత 24 సంవత్సరాలుగా నేను మరి ఎన్నో వేల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాను. ఎన్నో వందల రకాలైనటువంటి జబ్బులతో ఎన్నో వేల మంది నా హాస్పిటల్కి వచ్చి చికిత్స పొందారు. అందరికంటే ఈజీగా మనము ట్రీట్ చేయగలిగిన వాళ్ళు ఎవరంటే వారి యొక్క స్థితి ఏమిటో, ఇదిగో నీ యొక్క డయాగ్నోసిస్ ఇది అని నేను చెప్పినప్పుడు ఎవరైతే ఓకే అంటారో వారిని ట్రీట్ చేయటం తేలిక.
అయితే ఎవరైతే నేను చెప్పేటటువంటి డయాగ్నోసిస్ ఒప్పుకోరో వారికి ట్రీట్మెంట్ ఇవ్వడం చాలా కష్టం. ఇదిగో నీకు ఈ జబ్బుంది, అమ్మా నీకు ఈ జబ్బుంది అని నేను చెప్పినప్పుడు వారు ఒప్పుకోరు. అలాంటి వారిని ట్రీట్ చేయటం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు ఇదిగో ఇది నీ జబ్బు అని చెబితే వారు ఒప్పుకోరు. దేవుడు కూడా అంతే. ఇదిగో నీవు పాపపు రోగములో ఉన్నావు, పాపపు స్థితిలో ఉన్నావు అని చెప్పినప్పుడు ఎవరైతే దేవుడు చెప్పినటువంటి మాటను వింటారో వారు మాత్రమే విమోచించబడగలరు, వారు మాత్రమే పాప క్షమాపణ పొందగలరు. మిగిలిన వాళ్ళు పాప క్షమాపణ పొందలేరు. ఎందుకంటే హే, నేను పాపినా, నేను పాపిని కాదు, నేను పాపం చేయలేదు, నేను మంచివాణ్ణే, నా మంచి కార్యాలతోనే నేను పరలోకం వెళ్తాను అని వారు గుడ్డిగా దేవునితోనే వాదిస్తారు. అలాంటి వాళ్ళు పరలోకం వెళ్ళలేరు. ఎందుకంటే వారికి సువార్త ఏమాత్రం అర్థం కాలేదు. అమెరికా దేశానికి ఆ యొక్క అధ్యక్ష ఎన్నికలు ఇంకా కొద్ది రోజుల్లో జరగబోతూ ఉన్నాయి. ఈ అధ్యక్ష ఎన్నికల రేసులో డొనాల్డ్ ట్రంప్ గారు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన క్రైస్తవుణ్ణి, నేను యేసుక్రీస్తు ప్రభువు మాటలను నేను వెంబడించేవాణ్ణి అని చెప్పుకుంటూ ఉంటాడు. ఈ మధ్యలో ఒక ఇంటర్వ్యూలో ఒక విలేకరి ఆయన్ని అడిగాడు, మీరు ప్రార్థన చేస్తారా అండి? డొనాల్డ్ ట్రంప్ ఏమన్నాడంటే, నేను ప్రార్థన చేస్తానయా. దేనికోసం మీరు ప్రార్థన చేస్తారు? నేను అందరికీ మంచి జరగాలని నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. నేను మంచి చేస్తే పరలోకం వెళ్తాను, నేను మంచి చేయకపోతే మరో చోటికి వెళ్తాను అని ఆయన అంటూ ఉన్నాడు. నేను మంచి చేస్తే పరలోకం వెళ్తాను అన్నాడు. ఆ మాటలు వింటే మనకేమని అర్థమవుతూ ఉంది? ఆయనకు సువార్త అర్థం కాలేదు. నేను క్రైస్తవుణ్ణి అని ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. నేను బైబిల్ చదువుతాను అని ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. నేను యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తాను అని ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. అయితే ఆయనకు సువార్త ఏమాత్రం అర్థం కాలేదు అని ఆ మాటలు విన్నప్పుడు నాకు అర్థమైంది. ఎందుకంటే ఆయన ఏమంటా ఉన్నాడంటే, నేను మంచి పనులు చేసి పరలోకం వెళ్తాను అంటూ ఉన్నాడు. నీ మంచి పనులతో నువ్వు ఎప్పటికీ పరలోకం వెళ్ళలేవు. ప్రియమినెన్స్ ఆఫ్ క్రైస్ట్ అంటే అదే. యేసు క్రీస్తు లేకుండా నువ్వు పరలోకము ఏమాత్రం వెళ్ళలేవు.
ఆయన అంధకార సంబంధమైనటువంటి అధికారములో నుండి విడుదల చేసి మనకు విమోచన ఇచ్చాడు. సాతాను యొక్క అధికారము నుండి నువ్వు నీ అంతటికి నీవే మంచి పనులు చేసి విడిపించుకోలేవు. విమోచన అంటే అది ఒక భత్యము చెల్లించి ఒక దాస్యములో ఉన్నటువంటి వ్యక్తిని విడిపించటం. మనల్ని మనమే సాతాను యొక్క పాదముల కింద నుండి విడిపించుకోలేం. పాప క్షమాపణ అంటే అది సామాన్యమైనది కాదు. గొప్ప రుణము చెల్లించి దానిని సంపాదించుకోవాలి. మనకు పాప క్షమాపణ అనుగ్రహించటానికి యేసు క్రీస్తు ప్రభు తన యొక్క పవిత్ర రక్తమును, అమూల్యమైనటువంటి రక్తమును శిలువ మీద చిందించాల్సి వచ్చింది. అంత గొప్ప వెల ఆయన చెల్లించాడు కాబట్టే మనకు విమోచన, రక్షణ, పాప క్షమాపణ దొరికినాయి. నేను మంచి పనులు చేసి వాటిని సంపాదించుకుంటాను అనుకోవటము అవివేకం. అదే క్రీస్తు యొక్క ప్రాముఖ్యత. ఆయన లేకుండా మనలను ఎవ్వరు రక్షించలేరు. రెండోదిగా ఏమంటా ఉన్నాడంటే, మీ రక్షణలో మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువు సర్వ సృష్టికి ఆయన సృష్టికర్త. అందును బట్టి ఆయన ప్రాముఖ్యమైన వాడు. చూడండి, తర్వాత 15వ వచనంలో చూడండి. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. He is preeminent in creation. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన ఆది సంభూతుడు అంటే ఆయనలో నుండే సమస్తము వచ్చినవి. సమస్తమును, అవి దృశ్యమైనవి, అదృశ్యమైనవి ఏవైనా సరే ఆయన లేకుండా ఒక్కటి కూడా సృష్టించబడలేదు. ఆయన సృష్టికర్త కాబట్టి ఆయనకు చెందాల్సినటువంటి మహిమను మనం ఇంకా ఎవరికి ఇవ్వకూడదు. ఇంకో మాట మీరు అక్కడ గమనించండి. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. అన్నిటికంటే ఆయన ముందుగా ఉన్నవాడు.
యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చదువుతాం, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఈయన సృష్టికర్త, యేసు క్రీస్తు ప్రభువు ఆయన సృష్టికర్త. ఆ యొక్క సత్యాన్ని కూడా ఇక్కడ దేవుని వాక్యము మనకు బోధిస్తూ ఉంది. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. అదే విధముగా ఆయన ఆది సంభూతుడు. ప్రోటోటోకాస్ అనేటటువంటి గ్రీకు పదము అక్కడ వాడబడింది. ఆది సంభూతుడు అంటే ఆయన మొదటిగా సృష్టించబడినవాడు అని కాదు. చాలామంది దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇంగ్లీష్ బైబిల్లో ఫస్ట్ బోర్న్ అని ఉంటుంది. ఆది సంభూతుడు అంటే ఫస్ట్ బోర్న్ అంటే మొదటగా పుట్టినవాడు అనే అర్థాన్ని మనం తీసుకుంటాం. అయితే ఆ అర్థం తప్పు. యేసు క్రీస్తు ప్రభువు ఆయన దేవుడు, నిత్యుడగు తండ్రి, నిత్యుడగు కుమారుడు, నిత్యుడగు పరిశుద్ధాత్ముడు. ఆయన సృష్టించబడినవాడు కాదు. నిత్యుడైన తండ్రి అంటే ఎటర్నల్ ఫాదర్. ఆయన నిత్యుడైన తండ్రి ఎలా కాగలిగాడు? ఆయనకు ఒక నిత్యుడగు కుమారుడు ఉన్నాడు, ఎటర్నల్ సన్. అంటే ఆయన ఆది అంతము లేనటువంటి వాడు, అల్ఫా ఒమేగా. ఆయన ఉన్నవాడు, రాబోయేటటువంటి వాడు. ప్రోటోటోకస్ అంటే మొదటిగా పుట్టినవాడు అని కాదు, అత్యంత ప్రాముఖ్యమైనటువంటి వాడు అని అర్థం. ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు? ఈ ఊరిలో వీరు ప్రాముఖ్యులండి అని మనం చెప్పవచ్చు. ఈ దేశంలో వీరు ప్రాముఖ్యులండి అని మనం చెప్పుకోవచ్చు. వీరు ప్రపంచమంతటిలో ప్రాముఖ్యులండి అని మనం చెప్పుకోవచ్చు. అయితే సర్వములో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరు? దేవుడు. యేసు క్రీస్తు ప్రభువు ఆయన దేవుడు. కాబట్టి ఆయన ప్రోటోటకాస్ అవగలిగాడు. అంటే ఏంటంటే ఇది కాలముతో వచ్చినటువంటి బిరుదు కాదు, ఇది స్థానమును బట్టి ఇవ్వబడినటువంటి బిరుదు. అంటే ఆయన యొక్క పొజిషన్. ఈ ప్రోటోటాకాస్ అనేటటువంటి మాట బైబిల్లో మనకు 3 సార్లు అది కనిపిస్తూ ఉంది. మొదటిగా 15వ వచనము చివరిలో మీరు చూడండి, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆ తర్వాత 18వ వచనం చివరిలో చూడండి, ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు. అదే అర్థము ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో కూడా మనం చూస్తాం. ఆయన మృతులలో నుండి లేచి ఆది సంభూతుడు అయ్యాడు. అంటే ఆయన ప్రాముఖ్యమైన అనేటువంటి వాడు. ఆ ప్రాముఖ్యత సృష్టిలో కనిపిస్తూ ఉంది. అదే విధముగా ఆయన మృతులలో నుండి తిరిగి లేచి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి అయ్యాడు. ఆయన వలె మరణమును జయించి పునరుత్థానుడైన వ్యక్తి మరొకరు లేరు. లాజరు తిరిగి లేచాడు కదా అని మీరు అడగొచ్చు. నిజమే, లాజరు తిరిగి లేచాడు, కానీ తిరిగి చనిపోయాడు. యేసుక్రీస్తు మాత్రమే ఆయన మరణము నుండి తిరిగి లేచి సజీవుడైనటువంటి రక్షకుడుగా ఆయన ఉన్నాడు. ఆయన పునరుత్థాన శక్తి ఆయన యందు విశ్వాసముంచిన వారిని కూడా మృతులలో నుండి సజీవులుగా లేపుతూ ఉంది. ప్రోటాటోకస్ అంటే అదే. కాబట్టి మొదటిగా యేసుక్రీస్తు ప్రభువు మన రక్షణలో ఆయన ప్రాముఖ్యమైనటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథం మొత్తంలో మీరు చూడండి, ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మీరు చూస్తే యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చేటటువంటి రక్షణ అది ఎంత ప్రాముఖ్యమైనదో మనకు కనిపిస్తుంది. బైబిల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తులను చూడండి, వారి జీవితములలో యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఛాయలు మనకు కనిపిస్తాయి. అబ్రహామును చూస్తే నీయందు భూలోకములో ఉన్నటువంటి వంశములు ఆశీర్వదించబడతాయి అని దేవుడు ఆయనకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము యేసుక్రీస్తునందు నెరవేరింది. ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకు ఆయన వాగ్దాన కుమారుడు. He was a son of promise. ఇదిగో యేసుక్రీస్తు ప్రభువు ఆయన కూడా వాగ్దానము వలన జన్మించినటువంటి వాడు. యాకోబు నక్షత్రము యాకోబులో ఉదయించును. ఆ నక్షత్రము ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువే. ఇశ్రాయేలు యొక్క ఆదరణ అని సుమెయోను అన్నాడు.
ఆ ఇశ్రాయేలు యొక్క ఆదరణ ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అదే విధముగా మోషేని మీరు చూడండి, ఐగుప్తు దేశములో మరి ఫరో యొక్క దాస్యము కింద నలిగిపోతున్నటువంటి ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశము నుండి విడిపించి ఎర్ర సముద్రమును చీల్చి అరణ్య మార్గము ద్వారా 40 సంవత్సరములు వారిని వాగ్దాన దేశమునకు ఆయన నడిపించాడు. ఇదిగో యేసుక్రీస్తు ప్రభు చేసింది కూడా అదే. సాతాను కింద ఉన్నటువంటి మనందరినీ తన పవిత్ర రక్తము చేత ఆయన విమోచించి మనలను ఆ యొక్క మరణ అనేటువంటి మృత సముద్రమును చీల్చివేసి మనందరినీ ఆయన పరలోక రాజ్యమునకు వారసులుగా చేశాడు. దావీదు మహారాజు అని మనం అంటామంటాం. అయితే దావీదుకు వేరు చిగురు, దావీదు కుమారుడు, దావీదుకు రాజు ప్రభు అయిన యేసు క్రీస్తు. సొలొమోను రాజు గొప్ప దేవాలయం కట్టాడని మనం అంటాం. అయితే దేవాలయం కంటే గొప్పవాడు యేసుక్రీస్తు ప్రభు. సొలొమోను కంటే గొప్పవాడు యేసుక్రీస్తు ప్రభు. పాత నిబంధనలో కనిపిస్తున్నటువంటి ఆ ప్రవక్తలందరూ యెషయా, యిర్మీయా, దానియేలు, ఎజెకియేలు, మీకా, నహూము, హబక్కూకు, ఈ ప్రవక్తలందరూ ఎదురు చూసింది ఎవరి కోసం? ప్రభు అయిన యేసుక్రీస్తు కోసం. పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ బలులు, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, ప్రాయశ్చిత్తార్థ బలి, ఆ బలులన్నీ చూపించింది ఎవరిని? ఇదిగో శిలువ మీద మన కొరకు బలియాగము చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువునే. పాత నిబంధనలో వారు చేసుకున్నటువంటి ఆ పండగలు, పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, పెంతెకోస్తు పండుగ, ప్రథమ ఫలముల పండుగ, బోరల పండుగ, ప్రాయశ్చిత్తార్థ దిన పండుగ, గుడారాల పండుగ, ఆ పండుగలన్నీ ఎవరికి సూచనగా ఉన్నాయి? యేసుక్రీస్తు ప్రభువుకు అవి సూచనగా ఉన్నాయి. విశ్రాంతి దినం సబ్బాత్ ఎవరికి సూచనగా ఉంది? యేసుక్రీస్తు ప్రభువుకు అది సూచనగా ఉంది. అదే సత్యాన్ని పౌలు గారు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. 2వ అధ్యాయము 16వ వచనంలో మీరు చూడండి. కాబట్టి అన్నపానముల విషయములోనైనను, పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అను వాటి విషయములలోనైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశం ఇయ్యకుడి. ఇవి రాబోవు వాటి ఛాయయే గాని నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. నిజ స్వరూపము యేసు క్రీస్తులో ఉంది.
ఆ ప్రాముఖ్యతను మనం గుర్తించాలి. The preeminence of Christ in salvation. మన రక్షణలో యేసు క్రీస్తు ప్రభువు ఎంత ప్రాముఖ్యమైనటువంటి వాడో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఆ యొక్క ప్రాముఖ్యత లేకపోతే ఆయన మన రక్షకుడు కాలేడు. ఆ ప్రాముఖ్యత లేకపోతే ఆయన మనకు మారు మనస్సు కానివ్వండి, పాప క్షమాపణ కానివ్వండి, రక్షణ ఇచ్చేటటువంటి భద్రత కానివ్వండి, అవేవి మనకు ఇవ్వలేడు. దేవుడు యొక్క సత్యములతో ఈరోజు మిమ్మలను ఆయన ఆదరించాలని, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రాముఖ్యాన్ని మీరు గుర్తించి మీ యొక్క పాపములు ఒప్పుకొని రక్షణ పొంది విమోచించబడాలని, ఆయన శిలువ దగ్గరకు వచ్చి మీరు మారు మనసు పొందాలన్నదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మరి మీ యొక్క వాక్యము ద్వారా మాతో ఈ రోజున మీరు మాట్లాడినందుకై మీకు వందనములు. ఇదిగో మీ యొక్క ప్రాముఖ్యతను ఈ రోజున మేము మీ యొక్క వాక్యములో నుండి చూడటానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎవరైనా మారు మనసు పొందని స్థితిలో ఉంటే వారు ఈ యొక్క సత్యమును గ్రహించి రక్షణ పొందటానికి వారికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ఘనమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. Thank you.
జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.